BIBLE MISSION DRAKSHAVALLI కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. మరనాత. Praise lord. బాగున్నారా? మేము కూడా దేవుని కృప వలన బాగున్నాము. మీరు మా కొరకు ప్రార్థిస్తున్నందుకు మరొకసారి మీకు నా హృదయపూర్వక వందనాలు. Praise lord. మరి దేవుని వాక్యాన్ని చదువుకో ముందు చిన్న ఆరాధన చేసుకుని దేవుని ఘనపరుచుకుని వాక్యం చదువుకుందాం. ఈ వాక్యం మనిషిని బ్రతికిస్తుంది, ఈ వాక్యం మనిషిని ఆదరిస్తుంది, ఈ వాక్యము కన్నీళ్లు తుడుస్తుంది, ఈ వాక్యము చనిపోయిన వారిని లేపుతుంది. అట్టి శక్తి కలిగిన వాక్యం ఇది. ఈ వాక్యాన్ని నమ్ముకోండి, ఇది చాలా పవిత్రమైన వాక్యం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ ఘనత ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. ఆమేన్. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ ఘనత ప్రభావములు మెండుగా కలుగునుగాక. ఆమేన్. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ ఘనత ప్రభావములు మెండుగా కలుగునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక. ఈ పరిశుద్ధ గ్రంథం ఈరోజు మీరు చదువుకున్నారా? చదువుకోకపోతే దీన్ని చదువుకోండి. ఈ పుస్తకం, ఈ గ్రంథము దొరకదిక. ఈ గ్రంథము అది కొనుక్కుందామంటే దొరకదు. రోజులు మారిపోయినాయి, పరిస్థితులు మారిపోయినాయి. బైబిల్ని చింపేస్తున్నారు, బైబిల్ని కాల్చేస్తున్నారు, సువార్త చేసేవారిని చంపేస్తున్నారు, ఎన్నో హింసలు పెడుతున్నారు. ఏ సువార్త వినకుండా మరి చాలా కష్టాలు పెడుతున్నారు. కానీ ఈరోజు మనం ధన్యులము. ఈరోజు ఈ టెలివిజన్లో మనం దేవుని వాక్యాన్ని వినిపించడానికి చాలా ధన్యులము. ఈ సువార్త చాలా వేగంగా పరిగెట్టుచున్నది, అందరు హృదయాలలోనికి వెళుచుంది. కానీ కొందరు నమ్మరు, కొందరు నమ్ముచున్నారు. చెవులుండియు వినరు, కళ్ళుండియు చూడరు. అట్లాంటి మనుషులు ఎవరో తెలుసా? క్రైస్తవులే. ప్రభును చూడలేరు. అంటే ప్రభును చూడటం అంటే వాక్యాన్ని చూస్తే ప్రభును చూసినట్టు. ప్రభువు కనబడి మాట్లాడే దేవుడు. నమ్మితే విశ్వసిస్తే దేవుడు మీకు తప్పగా కనిపించి మీతో మాట్లాడతాడు. చిన్న పాట పాడుకుని దేవుని కనపరుచుకుందామా? నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని చూసుకుందాం. యోబు గ్రంథము 33వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. యోబు గ్రంథము 33వ అధ్యాయము 13వ వచనం చదువు. తన క్రియల్లో దేనిని గూర్చి ఆయన ప్రత్యుత్తరం ఇయ్యడు.
Why do you contend against him, saying he will answer none of man's words? ఒక్కమారే పలుకును.
దేవుడు నరుల శక్తికి మించినవాడు, నరుల శక్తికి మించినవాడు. నీవేళ ఆయనతో పోరాడుదువు?
How will answer none of man's words?
దేవుడు ఒక్క మారే పలుకును,
For God speaks in one way
రెండు మారులు పలుకును.
and in two,
అయితే
though
మనుషులు అది కనిపెట్టరు.
man does not perceive it,
చూడండి, దేవుని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుచున్నది. దేవుని వాక్యము మనతో స్పష్టంగా మాట్లాడుచున్నది. అయితే మనుషులు అది కనిపెట్టరు.
and the humans will not identify that.
కనిపెట్టాలి. ఎట్లా కనిపెట్టాలి? ఎట్లా కనిపెట్టాలి? ఎదురు చూడాలి. చూడండి, మన స్నేహితులు బయటికి వెళ్ళినప్పుడు
When our friends go out,
ఎప్పుడు వస్తారని మనం ఎదురు చూస్తాం.
we'll wait when they arrive.
మన పేరెంట్స్ బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తాం.
When my parents go out, we'll wait for them.
మన బంధువులు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తాం.
We'll wait for our neighbors.
అలాగే దేవుడు మనతో మాట్లాడతాడని మనం ఎదురు చూడాలి.
In that same way, God will speak to us. We need to speak. We need to wait for God.
Abraham ఎదురు చూశాడు,
Abraham waited for that.
ఇస్సాకు ఎదురు చూశాడు.
Isaac waited for that.
Abraham ఎదురు చూస్తే
When Abraham waited,
అబ్రహాంతో మాట్లాడి
God talked to Abraham.
అబ్రహాంను ఆశీర్వదించాడు.
God and he blessed Abraham.
Abraham ఆశీర్వాదములు
All the Abraham's blessings
తరతరములు యుగయుగములు వస్తూ ఉన్నవి.
has been coming through generations.
దేవుడు మాట్లాడే దేవుడు.
God speaks.
యాకోబుతో మాట్లాడిన దేవుడు.
He speaks to Jacob.
రాత్రంతా యాకోబుతో మాట్లాడిన దేవుడు.
He spoke to Jacob throughout the night.
యాకోబు దేవుని విడిచిపెట్టలేదు.
Jacob didn't leave God.
యాకోబు దేవుని గట్టిగా పట్టుకున్నాడు.
Jacob holded God.
ఈరోజు నువ్వు పట్టుకుంటే
If You hold God today,
ఈరోజు నీతో దేవుడు మాట్లాడబోచున్నాడు.
God will talk to you today.
ఈరోజు నీవు దేవుని సన్నిధిలో ఎదురు చూస్తే,
If you wait for God today,
ఆయన మాట కోసం ఎదురు చూస్తే, ఆయన మాట్లాడే దేవుడు,
if you wait for His word, God speaks.
నీతో మాట్లాడే దేవుడు, స్పష్టంగా మాట్లాడే దేవుడు.
He'll speak to you. He'll speak to you clearly.
ఆయన స్పష్టంగా మాట్లాడతాడు.
He will speak to you clearly.
ఒకసారి మాట్లాడతాడు, సమయం ఇస్తాడు.
He will speak once. He will give his time.
సమయం సద్వినియోగపరచుకోవాలి.
We need to utilize the time.
సమయం చాలా వాల్యుబుల్.
Time is valuable.
సమయము చాలా విలువైనది.
Time is really valuable.
ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి.
We need to utilize the time.
ఇక్కడ అబ్రహాము ఎదురు చూస్తూ ఉండేవాడు.
Here Abraham used to wait for God.
ఆ ఎదురు చూపులో దేవుడు కూడా అబ్రహామును పిలిచి ఆశీర్వదించాడు.
While waiting for God, even God called Abraham and blessed him.
Very good. ఎంత గొప్ప దేవుడైనా, ఎంత మంచి దేవుడో. నిన్ను పిలిచి నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు నీతో మాట్లాడతాడు.
He's a very good God. He'll speak to you.
రెడీగా ఉండు.
Be ready.
స్పష్టంగా మాట్లాడతాడు.
He'll speak to you clearly.
ఆయన రాడు కాదు, బొమ్మ కాదు, మాట్లాడే దేవుడు.
He's not a rock. He's not. He's a speaking God.
ఈ ప్రపంచంలో
In this world,
చనిపోయిన వ్యక్తి
people who died didn't rose.
తిరిగి లేవలే. చనిపోయిన వ్యక్తి
A person who died
తిరిగి లేచిన వాడు
didn't rise.
దేవుని కుమారుడు.
The only person who rose from his death is Jesus.
ఆయనే యేసుక్రీస్తు ప్రభు.
He is Jesus.
ఆయన తిరిగి లేచినవాడు, తిరిగి లేచినవాడు.
He is rising from death.
ఆయన పేరు యేసుక్రీస్తు.
He is Jesus Christ.
యేసుక్రీస్తుని నీ హృదయంలో చేర్చుకో.
God. Place Jesus Christ into your heart.
ఈరోజు నీతో మాట్లాడబోచున్నారు.
God will speak to you today.
ఈరోజు నీతో మాట్లాడబోచున్నారు.
God will speak to you today.
దేవుడు ఒక మారు పలికాడు.
God spoke only once.
Hannah దేవుని ఆలయంలో
When Hannah, in God's place, in his church,
ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు
while praising God,
దేవుడు అన్నా గర్భమును తెరిచి ఉన్నాడు.
he gave a pregnancy.
ఆ అన్న గర్భమును తెరిచాడు. ఆ అన్న ప్రార్థన
Hannah, prayer.
దేవుని సముఖమునకు వెళ్ళింది.
Hannah's prayer went to God.
నీ ప్రార్థన కూడా దేవుని సముఖముకు వెళ్ళాలంటే
Even your prayer also. If your Prayer has to go to God.
నీ స్వరం ఆయనకి వినబడాలి.
Your voice need to be heard to Your voice need to be heard to God.
నీ స్వరం ఆయనకి వినబడాలి. నీ స్వరం ఆయనకి వినబడాలి.
Your <laughs> voice need to be heard to God.
బిగ్గరగా ప్రార్థించాలి.
You need to pray louder.
కన్నీటితో ప్రార్థించాలి.
To pray.
ఒకప్పుడు
Once,
చిన్నప్పుడు, మా చిన్నప్పుడు మేము ప్రార్థన చేసుకోవడానికి
when I was a child, we used to we used to pray.
మాకు హౌస్ చాలా చిన్నది.
The house was very small for us to pray.
మేము బయటికి వెళ్ళి ఒక తోటలో
We go out in a garden.
ప్రేయర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం.
We used to pray in a garden
చేతులెత్తి
with hands raised,
హృదయారా కేక వేసి ప్రార్థించేవాళ్ళం.
through heart, louder. We used to pray to God.
ఆహారము, వస్త్రములు, జ్ఞానము అన్నీ దేవుడు మాకు ఇచ్చాడు.
Food, shelter, knowledge. God gave us everything.
Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah.
దేవునికే మహిమ కలుగునుగాక.
All praise to God.
దేవునికే స్తుతి కలుగునుగాక.
All praise to God.
ఇస్సాకు కూడా తన భార్య రాక కోసం,
Even Isaac, for his wife's arrival, for Rebecca,
రిబెకా కోసం ఆ దేవుని సన్నిధికి వెళుచున్న సమయంలో,
while going to God's church,
ధ్యానము చేయలేని సమయంలో,
during that,
ధ్యానమునకు ముందుగానే రిబెకా ఎదురయ్యింది.
even before that, Rebecca arrived.
నువ్వు దేవుని ధ్యానం చేయలేని మనస్సులో ధ్యానం చేస్తే చాలు, నీకు ఎదురుగా ఒక గొప్ప కార్యం జరుగుతుంది.
Even if you praise God inside your heart, the miracle happens.
నమ్ముచున్నావా?
Do you believe?
నిజంగా నమ్మి ఈరోజు దేవునికి స్తోత్రం. నమ్మిన వారు తప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం.
All people trust God.
hallelujah, హల్లెలూయా. ఈరోజు నువ్వు నమ్మితే గొప్ప కార్యం దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్.
If you believe, God will do miracle right now.
దేవుడు ఒకసారి పలికాడు, హన్నాకు గర్భఫలం ఇచ్చాడు,
God spoke once. He gave pregnancy to Hannah.
అబ్రహామును ఆశీర్వదించాడు, వేలువేలకు తండ్రిగా చేశాడు.
He blessed Abraham. Yes.
శారాతో మాట్లాడాడు, ఇస్సాకును అనుగ్రహించాడు.
He spoke to
హల్లెలూయా.
Hallelujah.
దేవునికే మహిమ కలుగును గాక.
All praise to God.
ఇంకా దేవుడు చాలా అద్భుతములు చేశాడు.
God even done even more miracles.
చాలా మందితో దేవుడు మాట్లాడాడు, చాలా భక్తులతో మాట్లాడాడు.
He spoke to many people. He spoke to many people.
ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు,
Jacob's God.
ఆయన అందరితో మాట్లాడిన దేవుడు,
He's the God who spoke to everyone.
యోబుతో మాట్లాడిన దేవుడు,
He spoke to God.
దావీదు మహారాజుతో మాట్లాడిన దేవుడు,
He spoke to David.
షారాతో మాట్లాడిన దేవుడు, ఇషాకుతో మాట్లాడిన దేవుడు, అబ్రహాంతో మాట్లాడిన దేవుడు, ఇస్సాకుతో మాట్లాడిన దేవుడు, యాకోబుతో మాట్లాడిన దేవుడు, ప్రవక్తలతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడబోచున్నాడు.
He spoke to Sarah. He spoke to Isaac. He spoke to Abraham. He spoke to Isaac. He spoke to Jacob. He spoke to Mary prophets. He's going to speak to you today.
ఈరోజు నాతో మాట్లాడబోచున్నాడు.
He's going to speak to me today.
దేవుని స్వరం వింటే నీవు ఆయన విడిచిపెట్టవు.
If you hear to God's voice, you will not leave him.
ఆయన స్వరం వినడానికి
In order to hear his voice, try
ప్రయత్నం చేయండి. ఒక్క ప్రయత్నం, ఒక్క ప్రయత్నం, ఓడిపోవద్దు.
one trial. Do not.
రెండో ప్రయత్నం కూడా చేయొచ్చు.
You can do even the second try.
ఒక ప్రయత్నంలో
In the first attempt, God will, if God doesn't talk to you in the first attempt, try in the second attempt.
దేవుడు నీతో మాట్లాడకపోతే రెండోసారి ప్రయత్నం చేయి. ఇక్కడ దేవుని వాక్యం చెప్పబడుతుంది.
Here, Jacob,
యోబు 14 అధ్యాయము, యోబు 33వ వచనం, 3వ అధ్యాయము, యోబు
Job, Job 33,
33 14వ వచనం.
14.
దేవుడు ఒక్క మారే పలుకును, రెండు మారులు పలుకును.
For God speaks in one way and in two.
Wait చేయి, వెయిట్, ఆగు ఆగు. 2 times, 1 time అయిపోయింది, 2 టైమ్స్. ఇంకో రెండోసారి నీతో మాట్లాడక ఇష్టపడుతున్నాడు. ఒకసారి నీకు వినబడలేదు, కనబడలేదు, అరే అయ్యో పాపం, సరే నా బిడ్డ దగ్గర మరలా వస్తాను చెప్పు. వన్సారి వినబడలేదు, కనబడలేదు,
If we didn't hear once or twice,
రెండోసారి మళ్ళీ జాలిపడి నీ దగ్గరికి వస్తాడు.
God will come to you in the second time.
నీ హృదయాన్ని తెరు,
Open your heart.
నీ హృదయం ద్వారం యొద్ద ఆయన నిలిచి ఉన్నాడు.
He's there in the walls, at the walls of your heart.
రెండవసారి మాత్రం నువ్వు ఆలస్యం చేయకూడదు, అస్సలు ఆలస్యం చేయకూడదు.
Do not be late in the second attempt. Do not
Open the door.
open the doors of your heart.
నీ హృదయంలోనికి ఆయన రాబోతున్నారు.
God is going to come to your heart.
ఇక ఆలస్యం చేయొద్దు, ఆయన ఆహ్వానించు.
Don't be late. Welcome God.
Welcome, ఆశీర్వదించ, నిన్ను ఆశీర్వదించడానికి వస్తున్నాడు.
God is coming to bless you.
ఆయన పిలు.
Call God.
రెండవ మారు పలుకును. రెండోసారి కూడా పలికేశాడు దేవుడు.
And in two, yes.
నా కుమారుడా, నా కుమారుడా, తప్పిపోయిన కుమారుని పిలిచినట్టు పిలిచాడు నిన్ను.
God is calling you.
తప్పిపోయిన కుమారుని పిలిచినట్టు పిలిచాడు నిన్ను.
Yes.
ఇప్పుడు కూడా నువ్వు దేవుని దగ్గరికి రాకపోతే,
Even if you didn't come to God now,
ఇప్పుడు కూడా తప్పిపోయిన కుమారులాగా నీవు వస్తే,
if you come To God like a lost son, God is going to bless you.
దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు తప్పిపోయిన కుమారుల దేవుని దగ్గరికి వస్తే
If you come to God as the lost son,
నిన్ను దేవుడు ఆశీర్వదించడానికి వస్తున్నాడు.
He is coming to bless you.
దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
God is going to bless you.
నువ్వు పోగొట్టుకున్నవన్నీ ఇస్తాడు.
God is going to give everything which you have lost.
వస్తావా దేవుని దగ్గరికి?
Will you come to God?
దేవుని దగ్గరికి వస్తావా?
Will you come to God?
దేవుడు దేవుడు నరుల శక్తికి మించినవాడు. దేవుడు నరుల శక్తికి మించినవాడు.
He will answer none of man's words.
శక్తిమంతుడు ఆయన, చాలా శక్తిమంతుడు. ఆయన ప్రభావం గొప్పది, ఆయన మహిమ గొప్పది.
God is powerful.
అయితే మనుషులు అది కనిపెట్టరు. అయితే
Then
మనుష్యులు అది కనిపెట్టరు.
humans
మనం ఇప్పుడు కనిపెట్టాలి.
will not find that. We need to find that.
కనిపెట్టే సమయం దగ్గరికి వచ్చాం.
We are at the time to find it.
నువ్వు కనిపెడితే నీకు ఆశ్చర్యం జరుగుతుంది.
If you find, God will do miracles in your life.
నువ్వు కనిపెడితే నీ హృదయం తెరవబడుతుంది.
If you find, your heart is going to open.
అనేక మంది భక్తులు కనిపెట్టారు.
Many prophets found it.
యోబు గ్రంథము 34 అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. యోబు గ్రంథము 34 అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. 11 చదువుదాం. నరుల క్రియలకు తగినట్టుగా
For according to the work of a man,
ఫలము ఆయన వారికి ఇచ్చును.
God is going to repay them.
అందరికీ
Everyone,
వారి వారి
according to everybody's ways,
మార్గమును బట్టి
according to their ways,
వారికి ఫలమిచ్చును.
He will make it befall him.
దేవుడేమాత్రమును
God
దుష్కార్యము చెయ్యడు.
will not do wickedly.
సర్వశక్తుడు న్యాయము తప్పడు.
Almighty will not pervert justice.
హల్లెలూయా. న్యాయాధిపతి అయినా
Yes.
ఏమాత్రము దుష్కారము చేయడైనా
God will not do wickedly.
వారి వారి మార్గం బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చును.
God is going to befall.
ఈరోజు నీకు ఫలాలు కావాలా?
Do you want them today?
దేవుని స్వరం విను, దేవుని దగ్గరికి రా.
Listen to God's voice. Come to God.
దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
God is going to do many blessings to you.
ఆయన మార్గములో నడు.
Walk through His way.
నీ క్రియకు తగినట్లుగా, నీకు క్రియకు తగినట్లుగా
As your ways,
నీకు ప్రతిఫలం ఇచ్చును.
God is going to give you.
ఫలాల కోసం రా,
Come for miracles.
ఆశీర్వాదముల కోసం రా.
Come for blessings.
ప్రభు స్వరము విను.
Listen to God's voice.
ఆ స్వరము నిన్ను దీవిస్తుంది.
It is going to bless you right now.
ఆయన స్వరం వినటం ఎట్లాగా మనం నేర్చుకున్నాము. ఆయన స్వరం వినటం ఎట్లాగా? ఈ హార్ట్లో ఒక విషయాన్ని మనకు దేవుడు మాట్లాడతాడు.
God is going to talk something right now.
ఇది చాలా విలువైన వస్తువ.
And that's the most
1 lakh, 1 లక్ష రూపాయలు విలువైనది.
important thing.
దీన్ని ఇక్కడ టేబుల్ మీద పెట్టాను నేను.
And I'm placing that thing right there on the table.
ఇక్కడ ఒక అమ్మాయి ఉంది.
There is a girl over there.
ఈమెకి చాలా కష్టంగా ఉంది, మనీ కావాలి.
That woman is in
తన హృదయం చెప్తుంది,
her heart says,
pastor గారిది ఈ యొక్క స్పెట్స్ పట్టుకుపోదాం అనుకుంటుంది.
her heart says to steal.
ప్రభు మాట్లాడుచున్నారు,
And God talks, do not steal that.
ఇది పట్టుకెళ్ళొద్దు అని చెప్తున్నారు. No, ఇది తీసుకెళ్ళిపోతాను అంటుంది.
But her heart says that I need to steal.
Prabhu వద్దంటున్నారు.
But God is saying, no, you shouldn't.
Satan తీసుకెళ్ళిపోమంటుంది.
And Satan says, go rob those pets.
ఆమె వద్దని అక్కడ పెట్టేసింది.
But she kept those pets over there.
ఇది ఆత్మ.
This is spirit.
ఆత్మ మనతో మాట్లాడుతుంది. ఆత్మ చెప్పినట్లు మనం వింటే మనకు ఆశీర్వాదములు. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
ఇదే సంభాషణ
This is the discussion.
ఈ హార్ట్లో జరుగుతుంది.
This is the discussion which is happening in our hearts.
నువ్వెక్కడికి వెళ్ళక్కర్లేదు.
You need not to go anywhere.
ఈ గ్రంథాన్ని చదువుకో, మోకరించి ప్రార్థించు.
You have to study Bible. Study Bible and pray.
దేవుడితో నీతో మాట్లాడతాడు.
God will speak to you today.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవుడా,
Let's pray right now.
పాట మర్చిపోయాం. నెట్వర్క్ ప్రాబ్లం వల్ల కొంచెం చెప్పలేకపోయాము. చిన్న పాట పాడు,
Apologizes due to network issues. We delayed the process.
చిన్న పాట పాడుకుని దేవుని మహింపరచుకుందాం.
Let us sing a song for praise
వినిపించు ప్రభువా నీ స్వరమును, నీ దాసుడాలాకించు. వినిపించు ప్రభువా నీ స్వరమును, నీ దాసుడాలాకించు. నాతో మాట్లాడు స్పష్టముగా ప్రభువా, నీ అందు నేనుండునట్లు, నీ అందు నేనుండునట్లు. వినిపించు ప్రభువా నీ స్వరమును, నీ దాసుడాలాకించు. మహాపరిశుద్ధుడా, మహాపరిశుద్ధుడా, మంచి దేవుడా, నీ స్వరమును వినే భాగ్యము
God. Let us give the opportunity to
మాకిచ్చినందుకు
thank you for Us the opportunity to listen to your voice.
కోటి స్తుతులు, కోటి స్తుతులు, కోటి స్తోత్రములు.
Many praises to you, Lord. Many praises to you.
ఈ వాక్యమును దీవించి
Bless this, bless these words.
ఆశీర్వదించమని, నీ స్వరము వినే
To hear your voice as your children.
నీ బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసునామమున అడుగుచున్నాము.
Prepare us. In Jesus' name, we are asking.
Amen.
Amen.